హాయ్ అందరికీ, welcome back to my channel. రేపటితో ఏడు శనివారాల వ్రతం ఎనిమిదో వారం కూడా కంప్లీట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి వచ్చేది ఆషాఢ మాసం, ఇంకా శ్రావణ మాసమే కాబట్టి తొమ్మిది శుక్రవారాల పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. manidweepavarnana. ఏవైనా పూలు ముప్పై రెండు ఉండాలి, ఎందుకంటే మణిద్వీప వర్ణనలో ముప్పై రెండు శ్లోకాల్లాగా ఉంటాయి కదా, ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పువ్వు పెట్టేటట్లు ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు ముప్పై రెండు ఉండాలన్నమాట. నాకు ఇక్కడ మూడు రకాలే ముప్పై రెండు పూలు దాకా దొరికినాయి. అంటే లిల్లీలు ఒక ముప్పై రెండు ఉన్నాయి, గులాబీలు ఒక ముప్పై రెండు ఉన్నాయి, ఇక సన్నజాజులు ఒక ముప్పై రెండు ఉన్నాయి. ఇవి కాకుండా చామంతులు, ఇక గన్నేరు పూలు లాంటివి, బంతి పూలు, కాకపోతే ఇంకా మల్లెపూలు, ఇవి పది పది అలానే దొరికినాయి. ఇక అందువల్ల అవి లేకుండా మూడు రకాలతో తొమ్మిది వారాల పాటు మూడు సార్లు వర్ణన, manidweepavarnana చదివి లలిత సహస్రనామం చదువుకుంటానని సంకల్పం అయితే చెప్పుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. ఇక రేపు పిండి దీపాలకు పిండి లేదు, అందువల్ల బియ్యం కడిగి ఆరబెట్టేసాను. ఎండ చూసారు ఎట్టా ఉందో. ఉదయం పసుపు కుంకుమలతో కలకలాడుతూ ఉంటే ఎండ గాలి దుమారం లాగా గాలి. ఇక బట్టలన్నీ తెచ్చి లోపల పడేసి ఒక డ్రెస్ ఉంటే కుట్టడానికి కట్ చేసి పెట్టుకున్నాను.